హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో పూరీ కర్రీని చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పూరీ కర్రీ ఈ విధంగా కనుక ప్రిపేర్ చేసుకున్నామంటే ఎవరైనా సరే డెఫినెట్గా లైక్ చేస్తారు. సో ఫ్రెండ్స్, మరి ఆ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోని స్టార్ట్ చేసేద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినప్పప్పు, ఎండుమిర్చి 3 తీసుకోండి. అలాగే స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 3, కొంచెం కరివేపాకు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా చక్కగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని స్లైసెస్గా ఇలా కట్ చేసేసుకోండి. ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్ మరీ క్రిస్పీగా ఫ్రై చేసుకోవద్దండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. చిటికెడు పసుపు వేసుకుని ఫ్రై చేసుకోండి, చక్కగా వస్తుంది. ఇలా పసుపు కూడా వేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకుని ఈ ఆనియన్స్ని బాగా ఉడికించుకుందాము. ఒక గ్లాస్ వాటర్ అయితే నేను తీసుకుంటున్నాను అనమాట. వాటర్ ఇలా వేసుకున్న తర్వాత మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా తీసుకోండి. సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసుకుని ఆనియన్స్ చక్కగా మగ్గేంత వరకు కూడా మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకోసారి బాగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న ఒక చిన్న బంగాళదుంపను తీసుకుని ఇలా ఈ కర్రీలోకి వేసేసుకోవాలన్నమాట. ఇలా బంగాళదుంప ఇలా వేయటం వల్ల కర్రీకి మరింత టేస్ట్ యాడ్ అవుతుందండి. సో బంగాళదుంపని స్కిప్ చేయొద్దన్నమాట. బంగాళదుంప ఇలా వేసుకుని ఒకసారి బాగా మ్యాష్ చేసుకోండి చక్కగా ఇందులో కలిసినంత వరకు. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ వరకు శనగపిండి తీసుకొని 3 టేబుల్ స్పూన్ వరకు నీళ్ళు వేసుకొని ఇలా లంప్స్ లేకుండా కలుపుకొని ఈ శనగపిండి మిశ్రమం కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని యాడ్ చేసేయండి. శనగపిండి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం వాటర్ పడుతుంది, ఇంకో గ్లాస్ వరకు ఎక్స్ట్రా వాటర్ పడితే వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఉడికించుకోవాలి. ఒక 3-4 మినిట్స్ పాటు ఉడికించుకుంటే మనకి పూరి కర్రీ రెడీ అయిపోతుంది. హోటల్ స్టైల్లో టిఫిన్ సెంటర్లో ఎట్లా చేస్తారో అలానే ఈజీగా మన ఇంట్లో మనం హైజీనిక్గా ఈ పూరి కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇది కొంచెం చల్లారాక సర్వ్ చేసుకోవటమే. ఇలా పూరి కర్రీని ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదా. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా డెఫినెట్గా మీ ఇంట్లో ట్రై చేసేయండి. పూరితో ఇప్పుడు సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చిందా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.